Robo News కి స్వాగతం.
ఫిబ్రవరి ఏడో తేదీన హైదరాబాద్ నగరంలో నిర్వహించు లక్ష డబ్బులు వెయ్యి గొంతులో కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో భాగంగా ఫిబ్రవరి ఏడు నాటి లక్షల డప్పులు వేల గొంతుల చలో హైదరాబాద్ కార్యక్రమం స్థానిక కొమురంభీం జిల్లాలో అలాగే కాగజ్ నగర్ పట్టణం విజయబాస్తిలో జరిగినది. MRPS జాతీయ నాయకులు రేగుంట కేశవ్ రావ్ మరియు జాలంపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో పంప్లెంట్ విడుదల చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో తెలంగాణ దళిత యువజన సంఘం నాయకులు ఈర్ల సునీల్ కుమార్, నర్సయ్య, కనుకుంట్ల శ్రీనివాస్, బొచ్చు అశోక్, మైనారిటీ సోదరులు పాల్గొన్నారు. అనంతరం స్థానిక సంజీవయ్య కాలనీలో వాల్ పోస్టర్ ని విడుదల చేసిన MRPS రాష్ట్ర నాయకులు జలంపెల్లి శ్రీనివాస్, MRPS కొమురం భీం జిల్లా అధ్యక్షులు కొండ్రా బ్రహ్మయ్య, మాజీ కౌన్సిలర్ గోడిశెల ఎల్లేష్, నక్క మనోహర్, MRPS పట్టణ అధ్యక్షులు యమూర్ల ప్రవీణ్, MRPS మండల అధ్యక్షులు గద్దెల కోషోర్, విహెచ్పిఎస్ జిల్లా అధ్యక్షులు బన్నమూర్తి గారు మరియు యువకులు గోగర్ల్ కిరణ్, కళ్యాణ్, సృజన్, అర్జున్, లక్ష్మణ్, మధుకర్లు పాల్గొన్నారు.
ఆరె కత్తి ఆరె కత్తి తీడి వేసి మీసాలు కొరిగిస్తాము. ఇప్పటోళ్లకు తీడేసుడు అంటే ఏమో తెలియదు. ఆరె కత్తి తీడేసి ఇంకా పెద్ద మనిషి నడు చెప్తాడు. కత్తి ఆరి తీడేసి గొడ్డు గొడ్డు ఎట్లా పోతారు, అర్థమైందా? అది అనత్తలేదు మనోళ్ళకు. ఆరె కత్తి తీడి వేసి మీసాలు కొరిగిస్తాము, సంకన డప్పేసుకొని చావు టప్పు కొడతామురా, సంకన డప్పేసుకొని చావు టప్పు కొడతామురా, నీ తొడల మీద గూటముతో చల్, నీ తొడల మీద గూతముతో గుద్ది గుద్ది చంపుతముర, మీసాలు తిప్పుడేందిరో ఒరి రాజేసు తొడగొట్టి ఎగుడేందిరా, మీసాలు తిప్పుడేందిరో ఒరి రాజేసు తొడగొట్టి ఎగుడేందిరా. మన కత్తియార ఏం చేస్తుంది? తీడేసి వాని.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ. లక్షల గొంతులు, వేల డప్పులు, వేల గొంతులు, జై మాదిగ.
హలో మాదిగా, హలో మాదిగా, లక్షల డప్పులు, లక్షల డప్పులు, జై మాదిగా.
చలో హైదరాబాద్, వేల గొంతులు,
ఫిబ్రవరి ఏడో తారీఖున లక్షల గొంతులు వేల వేల గొంతులు లక్షల డప్పులు కార్యక్రమాన్ని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈ రాష్ట్రంలో ఉండబడే ప్రతి శ్రేయోభిలాషి గ్రామ గ్రామం నుండి, మండలం నుండి, రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా తన వంతుగా సహకరిస్తూ చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అనేక సమస్యల్ని ముఖ్యమంత్రులు ఒక ఐదు దఫాలుగా ప్రజల కోసం MRPS పనిచేస్తే ఆ వాటికి జీవోలుగా విడుదల చేసి వారి బెనిఫిట్ని ప్రజలకు ఇచ్చిర్రు. కానీ ఎస్సీ వర్గీకరణ మాత్రమే ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి పెండింగ్ ఉంది కనుక ఇది ఈసారి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా రాష్ట్రాలకే ఎస్సీ వర్గీకరణ చేయడానికి అధికారం ఇవ్వడం వల్ల రేవంత్ రెడ్డి వెంటనే స్పందించి దానికి అనుకూలంగా ఆయన ఈ మధ్యనే రేపు ఏడో తారీఖు నాడు అసెంబ్లీ స్పెషల్గా పెట్టి బీసీ గణన మరియు ఎస్సీ వర్గీకరణ మీద తేలుస్తా అని చెప్పేసి చెప్పడం కూడా మేము వీడియో ద్వారా విన్నాము. కాబట్టి ఈ సందర్భంగా మాకు వెంటనే ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మన రేవంత్ రెడ్డి గారిని ప్రత్యేకంగా మేము కోరుతా ఉన్నాం. అదే సందర్భంగా వేల గొంతులు లక్షల డప్పులు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎస్సీ వర్గీకరణ అనే ధర్మయుద్ధాన్ని స్టార్ట్ చేసిన మన్యశ్రీ మందకృష్ణ అన్నగారి ఆశయాల మేరకు ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో నిర్వహించే లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, మరి అదేవిధంగా ప్రతి ఇంటి నుండి చదువుకున్న విద్యార్థి, మరి అదేవిధంగా డాక్టరే కానీ, మరి సర్పంచే కానీ, వార్డు మెంబరే కానీ, మరి ఆయన ఏ స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా కూడా ప్రతి ఇంటి నుండి తన వంతుగా ఒక డప్పు తీసుకొచ్చి ఆయన కులానికి నేనున్నా అని చెప్పి చాటి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ సందర్భంగా మరి గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్ననే ఈ ఫిబ్రవరి ఏడున ఈ MRPS నిర్వహించిన ఈ వర్గీకరణ సంబంధించి మంచి నిర్ణయం చెప్తామని అనడం జరిగింది. మరి రేపు అంటే నాలుగు తారీఖు అసెంబ్లీ కార్యక్రమాలు స్టార్ట్ అవుతున్నాయి కనుక ఈ అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టి పాస్ చేసి మరి అదేవిధంగా మాదిగల ముప్పై సంవత్సరాల పోరాటాన్ని మరి ఎస్సీ కులాలో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలందరికీ కూడా న్యాయం జరిగేలాగా ఈ రిజర్వేషన్ అనేది ప్రకటించి తాను అండగా నిలవాలని ఈ సందర్భంగా మరి సిర్పూర్ కాన్స్టిట్యూన్సీ నుండి మేము తెలంగాణ దళిత యువజన సంఘం మరియు ఈ MRPS మరి సీనియర్ ఆధ్వర్యంలో ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కూడా సిర్పూర్ తాలూకాలో ఉన్న ఏడు మండలాలలో ఉన్న ప్రజలు మరి కొమరంభీం జిల్లాలో ఉన్న ప్రజలు కూడా భారీ సంఖ్యలో ఫిబ్రవరి ఏడున రావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ జై MRPS, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.